Two designs in super hit khadi georgette designer sarees. And fabric వచ్చేసరికి మనకి ఖాదీ జార్జెట్ అండి. శారీ కలర్ వచ్చేసరికి మనకి red colour. Saree all over కూడా మనకి ఇలా డైమండ్ వేవింగ్ కాన్సెప్ట్తో హైలైట్ చేయడం జరిగిందండి. ఇన్ బిట్వీన్ మనకి ఇలా బాక్సెస్లో హైలైట్ చేశారండి, డైమండ్ బాక్సెస్లో. ఇన్ that each డైమండ్లో మనకి ఒక్కొక్క ఫిగర్తో హైలైట్ చేయడం జరిగిందండి. Peacock and deer, birds, lion, అలా క్యామెల్, బటర్ఫ్లై. శారీ అయితే మనకి చాలా యూనిక్ అండ్ ఎక్స్క్లూజివ్గా ఉందండి. Let me show the saree. Bottom వచ్చేసరికి మనకి ఇలా బోర్డర్స్ వస్తుందండి. అప్పర్ సైడ్ కూడా మనకి have same borders. Let me open this saree. And this is the pallu, grand weaving pallu. Coming to blouse, చాలా క్లాసీగా దీనికి సెల్ఫ్ బ్లౌజ్ ఇవ్వడం జరుగుతుందండి. Self blouse with booties and border. And saree all over కూడా మనకి ఇలా వస్తుందండి జంగిల్ థీమ్లో.